హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బాగున్నాం, మీరైతే బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మేము ఇప్పుడు కాటేపల్లి బీచ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆడ చాలా చాలా బాగుంటుంది. ఆడ పోయిన తర్వాత మేము మీకు వీడియో తీస్తాం ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. బైక్ కూడా కదిలింది ఫ్రెండ్స్. బాయ్.
హాయ్ అండి, కాటేపల్లికి అయితే ఎంటర్ అయిపోయాం. అది శివాలయం గుడి అండి. ఎప్పుడు శివరాత్రి వేట తిరునాళ్ళు చేస్తూ ఉంటారు ఇక్కడ. ఇదంతా జనం నిండిపోతారు ఈ ఖాళీ ప్లేస్లో. ఇంకా పోతే ఇట్లాగా బీచ్కి వెళ్ళే దావండి. ఇలాగే వెళ్తే బీచ్ వస్తుంది. ఇది ఇసుక దెబ్బలు. ఇక్కడ ఆపిచ్చే చెట్లన్నీ ముంత మామిడి చెట్లు అండి అవి. ఆ దెబ్బ మీద ఉండే చెట్లన్నీ ఇసుక దెబ్బల మీద. ఇలాగే స్ట్రైట్గా వెళ్తే బీచ్ వచ్చేస్తుందండి. అదిగోండి ఆ పడతా బీచ్, అదేనండి బీచ్. ఆ బీచ్ దగ్గర ఎంతమంది జనం ఉన్నారో చూడండి ఎలా ఉందో. మా ఊరు కాటేపల్లి బీచ్ బాగుంది కదండి. చూడండి ఒక్కసారి ఎలా ఉందో, బ్రిడ్జి కూడా ఎలా ఉందో చూడండి, ఎంత బాగుందో. ఒక్కసారి మీరు కూడా వచ్చారంటే వదలరండి, అంత బాగుంటుంది. చూడండి ఎంత అలలు వస్తున్నాయో. మా వాడైతే వెళ్ళెళ్ళి వస్తున్నాడండి. మా వాళ్ళందరూ వెళ్తా అన్నారు మునిగేదానికి. ఇవాళ బీచ్లో మునగాలని వచ్చామండి. ఎందుకంటే మా పాప రేపు ఊరెళ్ళొద్దని, అందుకే ఇవాళ బీచ్కి వెళ్దామమ్మా అనింది, అందుకే వచ్చామండి. మా పాప చూడు ఎట్ట నడుస్తుందో, మా పాప చూడండి ఎట్ట నడుస్తుందో. అందరం ఇవాళ మునిగేసి వచ్చేద్దాము అన్నారండి, అందుకే వచ్చాం బీచ్కి. ఎంటకాయ పట్టాడండి, కరిసిందండి. వెళ్తా అన్నాడు. ఏమో పాప కూడా వెళ్తుంది, ఆడుకుంటున్నారు. దాన్ని పట్టుకుంటున్నారండి వెంటకాయని. అదేమో దొరకదండి, చాలా ఫాస్ట్గా పరిగెస్తుంది. అది ఈ సోంద్రపు ఎంటకాయ అండి. అది అన్ని ఎంటకాయల్లాగా దొరకదు అసలు, చాలా కష్టం అండి అది పట్టేది. అందుక వాళ్ళకి అస్సలు దొరకలేదండి. మా వాళ్ళైతే మునిగేదానికైతే వెళ్ళిపోతున్నారండి సోందర్లోకి. నేనైతే మునగనండి, నేను గట్టు మీద చేరి వీడియో తీయమన్నారు, అందుకే తీస్తున్నాను. వాళ్ళైతే హ్యాపీగా మునుగుతున్నారండి. మా వాడు చూడు శ్రీనివాసులు ఎట్ట వెళ్తున్నాడో. మా పాప పైన వెళ్తుందండి, అఖిల పైన ఎక్కించుకొని మునుగుతా అన్నారండి. చూడండి మా ఊరు బీచ్ ఎలా ఉందో.
చాలా అందంగా ఉంది కదండి. మీకు రావాలనిపిస్తుంది కదండి. చూడండి ఎంత బాగుందో. అలలు కానీ నీళ్ళు కానీ ఎంత బాగుందో చూడండి. మా ఊరు బీచ్ చాలా చాలా బాగుంది కదండి. చూడండి చుట్టుపక్కల ఎంత బాగుందో. అది బ్రిడ్జి అండి. ఎంత బాగుందో చూడు ఆ బ్రిడ్జి. ఈ పక్క కూడా బ్రిడ్జి ఉందండి. అది మళ్ళీ చూపిస్తాను. వీళ్ళు మునుగుతున్నారు. వీళ్ళు సాయిలు చూడండి ఒక్కసారి ఎలా మునుగుతున్నారో చూద్దాం. ఎట్టెట్ట మునుగుతున్నారు. మా పాప అయితే తీసుకొచ్చేస్తున్నాడండి. ఎందుకంటే ఆ పాపను పెట్టుకొని మునగలేక తీసుకొచ్చి వదిలేసాడండి. మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ వెళ్ళిపోయాడు మునిగేదానికి. మా పాపనైతే ఇక్కడే పెట్టేశాడు. చూస్తుంది. వెళ్ళిపోయి మునుగుతున్నాడు. చూడండి ఎంత మునుగుతున్నారో, ఎంత బాగా ఎలా మునుగుతున్నారో చూడండి. మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి. చాలా చాలా బాగుంటుంది కాటేపల్లి బీచ్. చూడ ఎంత అందంగా అలలు వస్తున్నాయో, నీళ్ళు కానీ ఎంత బాగున్నాయో చూడండి. చుట్టుపక్కల కానీ పడవలు అన్నీ ఎంత బాగుందో చూడండి. చాలా చాలా బాగుంటుందండి మా ఊరు బీచ్. చూడండి ఎట్ట మునుగుతున్నారో. <laughs> లోతుకెళ్ళారండి వాళ్ళు, చాలా దూరం వెళ్ళున్నారు. నేను జూమ్ చేశానండి. జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు ఎలా మునుగుతున్నారో చూడండి. వీళ్ళు వేరే వాళ్ళండి, మా వాళ్ళు అయితే కాదు. వీళ్ళు మా వాళ్ళు. అందరూ ఉంటారు కదండి, పరాయి వాళ్ళు కూడా మునుగుతా అంటారు. ఎక్కడెక్కడ నుంచో వచ్చి మునుగుతా అంటారు. వీళ్ళైతే మా వాళ్ళండి. ఎలా మునుగుతా అన్నారో చూడండి. చూడండి అలలు ఎంత బాగున్నాయో దూరం నుంచి తీస్తే. వీళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చేసారండి, వేరే వాళ్ళు ఇల్లు. వీళ్ళైతే మా వాళ్ళు కాదు. వీళ్ళు ఇక్కడ కూడా మునుగుతున్నారని గమ్ముగా ఉన్నాము. సర్లే మునగని అని. చూడండి వద్దండి, సెకండ్ బీచ్ బ్రిడ్జి ఇందాక చూపిస్తానన్నాను కదా, అదే బ్రిడ్జి. ఇటుపక్క బ్రిడ్జి, ఇటుపక్క బ్రిడ్జి ఇందాక చూపించేసా కదండి, అదేనండి ఇటుపక్క బ్రిడ్జి ఒక్కడ. ఇంకా చుట్టుపక్కల కూడా చూపించేసా కదండి అంతా. ఇంకా పోతే వీళ్ళు మునగుతూనే ఉన్నారండి. వీళ్ళైతే గట్టయితే వెక్కట్లేదు. వీళ్ళు మునగాలనిపిస్తా ఉంటది, ఇంకా మునగుతూనే ఉంటే మా బీచ్లో, అందుకని గట్టెక్కట్లేదు, మునగుతూనే ఉన్నారు. ఈ పాప కూడా పోతుందండి. ఈ పాప ఎవరో మనకైతే తెలీదు. ఎవరో మునిగేదానికి వచ్చారు. అందరూ మునుగుతా అంటారండి. వీళ్ళెవరో మాకు తెలీదు, కానీ చెప్తున్నాను.
చూడండి ఎంత బాగా మునుగుతున్నారో. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుందండి మాకు బీచ్కి. ఎందుకంటే మా పాప ఊరు వెళ్తుంది కాబట్టి పాతా పాతా బీచ్కి వెళ్ళాలమ్మా అనింది. హాయ్ అండి, సరేనండి. మా ఊరు బీచ్ చాలా బాగా అందంగా ఉంది కాబట్టి మీరు తప్పకుండా వచ్చి తీరుతారని అనుకుంటున్నాను. బాగుంది కదండి, చూడండి ఒకసారి చూడండి, భలే ఉంది కదండి, బాగుంది కదండి. చూడండి, బాగా చూస్తుండ్రు, బాగుంది కదండి. చాలా మా ఊరు బీచ్ బాగుంది కదండి. బాయ్ బాయ్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.